నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా షామీర్పేట్ వ్యవసాయదారుల సహకార సంఘం నలభై మూడవ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో society bank chairman Ramidi Madhukar Reddy అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఐలయ్య, డైరెక్టర్లు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చైర్మన్ మధుకర్ రెడ్డి మాట్లాడుతూ సొసైటీ బ్యాంక్ లాభనష్టాలు వివరించారు. ఈ కార్యక్రమంలో అలియాబాద్ మాజీ సర్పంచ్ కంఠం కృష్ణారెడ్డి, జగన్గూడ సంపన్ బోల్, మాజీ సర్పంచ్ చందుపట్ల విష్ణువర్ధన్ రెడ్డి, అనిల్ రెడ్డి, ఉమ్మడి షామీర్పేట్ మండలంలోని రైతులు పాల్గొన్నారు.
వనరులు ఏంటి, ఒక స్వాట్ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్పెక్షన్, ఎంక్వైరీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ చట్ట ప్రకారం మనం నడుచుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. తర్వాత మనకు ఒకటి చట్ట సహకారి హాజరు కావాలి. అతను వచ్చి మన దగ్గర అబ్జర్వర్గా ఉంటాడు. ఆయన అబ్జర్వర్గా ఉండి మహాజన సభ కోరం తోటి స్టార్ట్ అయిందా లేదా, తర్వాత సిబి తీర్మానాలు చట్ట ప్రకారం జరుగుతున్నాయా లేదా, ఇవన్నీ చూసి ఒక రిపోర్ట్ రాసి డీసీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. సో కంపల్సరీగా ఏదైనా జనరల్ బాడీకి మన జిల్లా సహకార అధికారి కార్యాలయం నుండి ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. ఇది మన చట్టంలో కొన్ని సవరణలు తీసుకురావడం జరిగింది. అవి మనం ఎప్పటికప్పుడు ఫాలో కావాలి. సంవత్సరము స్టార్ట్ అయ్యేటప్పుడే స్టార్టింగ్లోనే మనం ఒక ప్రణాళిక, పీడిపి అంటాం దాన్ని, బిజినెస్ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసుకోవాలి. మన దగ్గర వనరులు
గారికి, మిగతా డైరెక్టర్లందరికీ, మేడం గారికి, మన సాయిల్ టెస్ట్ కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ముఖ్యంగా రైతులకు, రైతులు ఉంటేనే ఈ సొసైటీ ఉంటుంది, రైతులు బాగుంటేనే సొసైటీ ఇంకా ముందుకు వస్తుందని కోరుతూ రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పాలకవర్గం మంచిగా పనిచేస్తుంది. అంతకుముందు కూడా మంచిగానే ఉండే, అప్పుడు లాస్ ఉండే, పెంటగా ఉన్నప్పుడు కొంచెం ముందుకు వచ్చింది. దానికి కూడా అప్పుడు ట్వంటీ ఉంటే ఇప్పుడు హండ్రెడ్ వరకు తీసుకొచ్చింది. దీన్ని దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు రైతులకు కూడా ఇబ్బంది ఉండకుండా ధాన్యం కొనుగోలు కొనుగోలు కేంద్రాలు కూడా అప్పుడు ఒకటే ఉండే, రెండు ఉండే, ఇప్పుడు నాలుగు అయినాయి కాబట్టి రైతుల దగ్గరికే పెట్టారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పాలక వర్గానికి. అదేవిధంగా కూడా ఇప్పుడు అలియాపల్లె కానీ, ఇప్పుడు మూడితలపల్లె కానీ అక్కడ కూడా గోదాములు కట్టినారు. అవి రెంట్కి వచ్చి మంచిగా ఇన్కమ్ కూడా బాగా పెరిగింది. ఈ ఈ పాతలు కూడా తీసేసి షట్టర్లు చేయడం కూడా అభినందన. వస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు రైతులందరూ కాబట్టి.
సేవా సహకార సంఘం చైర్మన్ గారు అయినటువంటి మధుకర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ సొసైటీ.
పనిచేస్తున్నందుకు సంతోషపడుతూ, మరి మా గ్రామం తరఫున, జగన్గూడ తరఫున మరి వీళ్ళ బృందాన్ని తెలియజేయండి ఏమనగా, మా గ్రామంలో రైతులు ఎక్కువ ఉంటారు. మరి పక్క ఊరికి పోయి వరి ధాన్యం అక్కడ అమ్ముకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ కొంచెం రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మా గ్రామ రైతులకు. రానున్న రోజుల్లో మరి వచ్చే సీజన్కి మా గ్రామంలో కూడా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని మా గ్రామ ప్రజల రైతుల తరఫున తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎక్కువ కాలం ఉన్నప్పటికీ ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగే విధంగా సూచనలు చేసినందుకు సభ్యులందరికీ ప్రత్యేకంగా నా తరపున, మా పాలకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, మా పాలక వర్గానికి, గౌరవ జాయింట్ రిజిస్ట్రార్ గారికి, ఇక్రిసాట్ సైంటిస్టులకి, గౌరవ పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభ్యులు అడిగినటువంటి క్వశ్చన్స్కి మరి ఒక్కొక్కటిగా సాయిలన్న గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులు కానీ ఎక్కడ ఏమేం చే ఎంత వస్తున్నాయి రెంట్స్ కానీ దానికని కూడా అడిగారు. దీనికి సంబంధించి అన్ని మనకు ఉన్నటువంటి ఆ మెయిన్ బిల్డింగ్ చూసినట్లయితే కింద పద్నాలుగు షాపులకు పదివేల రెండు వందల యాభై రూపాయలు ఒక షాపుకు, లక్ష నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు నెలకు అక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక పద్నాలుగు షాప్స్ ఉన్నాయి, అదొక సొసైటీ ఆధీనంలోనే ఉంది, ఫెర్టిలైజర్ అవుట్లెట్ ఉంది. మిగతా పదమూడు షాపులకు సంబంధించి అరవై వేల అరవై ఐదు వేల రూపాయలు వస్తున్నాయి. అక్కడ పైన ఉన్నటువంటి షట్టర్లకు ఇరవై నాలుగు వేలు వస్తున్నాయి చెప్పి చాలా గొప్పగా మనకు వివరణ చేసినాడు. కానీ మనం ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం, మరి మేము మా రైతులు వస్తున్నారు అంటే వాళ్ళు హుటాహుటిన ఇక్కడికి వచ్చి మనకు మీటింగ్ పెట్టినారు. మనం ఏదో ఒక రైతు, ఏదో ఇద్దరు, ఏదో ముగ్గురు ఉంటే మన దగ్గరికి రారు. రైతులంతా మనం సంఘటితం అయితేనే మరి వాళ్ళు మన దగ్గరికి వస్తారు. ఇంకా ఏమైనా వాళ్ళు ఇయ్యాల్సినటువంటి, వాళ్ళు చేయాల్సినటువంటి